వచ్చేటటువంటి అమ్మాయి వాళ్ళు నెల్లూరు జిల్లా భూమికి సంబంధించినటువంటి చేరేదో కుటుంబం అయితే బాపట్ల సెట్లు అయ్యి వాళ్ళు ఆ అమ్మాయి ఉన్నానే బాత్రూమ్కి వెళ్ళేసి బయట వెళ్ళడం వల్ల అక్కడ మత్యం ఉన్నటువంటి వాళ్ళు ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి దారుణాల్లో చెప్పేది అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి పాడైపోయింది ఆ కుటుంబానికి ఒక అండగా నిలబడాలి ఆ దుర్మార్గుల్ని శిక్షించాలి అనే ఉద్దేశంతో వెంటనే హోమ్ మినిస్టర్ అనిదేవ్ గారిని ఆదేశించి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా పంపించి అలర్ట్ చేయడం అయితే హోమ్ మినిస్టర్ అనిదేవ్ గారు వెళ్ళి అక్కడటువంటి ఒక బాధిత కుటుంబాన్ని భరోసా ఇచ్చి ఆ కుటుంబానికి ఆర్థికంగా పది లక్షల అలాగే ఆ అమ్మాయిని చేసేటువంటి దుర్మార్గుల్ని ఫార్టీ ఎయిట్ అవర్స్లో అరెస్ట్ చేస్తాము వాళ్ళని కోర్టులో నిలబెట్టి వారికి శిక్ష పడేలా చేస్తామని అయితే ఆ నలభై ఎనిమిది గంటలు కాదు కదా ముప్పై ఆరు గంటలలోనే ఒక ఆడబిడ్డ పైన పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైలు శిక్ష పడేలా చర్యలు తీసుకుంటున్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మరింత తీసుకుంటున్నాం గత ఐదు సంవత్సరంలో ఎన్నో ఇబ్బందులు మనిషిలో ఉన్నటువంటి అంతర్ మేడం కూడా ఆమెకు ధన్యవాదాలు తెలియపరుస్తుంది ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కొత్త కాదు రెండు వేల పద్నాలుగులో కూడా ఒక పసిబిడ్డ పైన అరవై ఏళ్ళ పెద్ద అయినా అత్యాచారం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంప్లాయీస్ అందరూ అధికార డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేసి అతన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ ని గురితే చిత్రహింసలు చేసి సంపేస్తారని తనకు తన చెట్టు వేసుకొని చనిపోయినటువంటి వైనం కూడా మనం చూసాం ఎందుకు చెప్తున్నానంటే కమిటీ మహిళా కమిటీ సభ్యులందరూ కూడా ఆయన ఈ రోజు గర్వంగా భావిస్తూ ఈ రోజు హోమ్ మినిస్టర్ గా పని చేస్తుందంటే మేమందరం కూడా గర్విస్తున్నాం ఎందుకంటే అనిగా మేడం అంటే తక్కువ చేసిన వాడిని తోలి తీసేటువంటి రకం గతంలో హోమ్ మినిస్టర్ లాగా మరి ఎందుకు చేతులు తీసుకోలేకపోతే ఏ రోజున బయటకు స్పందించాలని ఎందుకంటే గతంలో

వచ్చి మొత్తం ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అనేది అర్థంగానే పరిస్థితిలో ఉన్న టైంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజా ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మహిళల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మార్పు కోరుకుంటూ నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నో అఘతాలు జరిగాయి ఈ రోజు నెల్లూరులో కూడా పదికి పోయి ఎమ్మెల్యేలు కలిసి గెలవడం అలాగే మంత్రులుగా రావడం నారాయణ సారు రామాయణ రెడ్డి గారు ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు గెలవడం అనేది నెల్లూరుకి పూర్వ వైభవం రాబోతుంది ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అనేది మహిళలకు ఒక చక్కనటువంటి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని Thank you go